యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం మొదటి వచనంలో పేతురు యోహాన్లు మూడు గంటల సమయంలో దేవాలయమునకు వెళ్ళడం మనం చూడొచ్చు. కనుక వాళ్ళు క్రైస్తవులైనంత మాత్రాన ప్రార్థన సమయాల్ని వాళ్ళు ఆ క్రమశిక్షణని మానుకున్న వాళ్ళగా మనము చూడము. వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందక మునుపు ప్రార్థనలో ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నింపబడి దేవుడు వాళ్ళని వాడుకుంటా ఉంటున్నప్పుడు కూడా వాళ్ళు ప్రార్థనలో ఉంటా ఉంటున్నారు. దేవునికి ఎంత దగ్గరైనా కానీ, ఎంత ఆత్మీయంగా ఎదిగినా కానీ, ఎన్ని ప్రత్యక్షతలు పొందినా, పరిచర్య ఎంత ఉన్నతంగా ఎదిగినా మనం ప్రార్థన చేయాల్సిన అవసరాన్ని ఎప్పుడు దాటిపోము. మనం ఏ స్థాయికి వెళ్ళినా, ఏ స్థితికి వెళ్ళినా మనం ప్రార్థన పరులమై ఉండవలసిన ఖచ్చితమైన స్థితి ఎంతైనా మన దగ్గర ఉంది. మనం ఎప్పటికీ ప్రార్థన పరులమయ్యే ఉండ ఉండాలి. ప్రభుతో ఒక వ్యక్తి సరిగ్గున్నాడు అనే దానికి రుజువు ఏదో ఉదయకాలం కొద్ది కొద్దిసేపు ప్రార్థన చేస్తాడు అనేది మాత్రమే కాదు, కానీ ఎడతెగకుండా దేవునితో ఒక సంబంధం, ఎడతెగకుండా దేవునితో ఒక అవినాభావ, ఒక దగ్గరి సంబంధాన్ని ఈ వ్యక్తి ఖచ్చితంగా అనుభవించేవాడిగా ఉంటాడు. ఇది వాస్తవంగా మన ఆత్మీయ జీవితాలకి ఎంతైనా అవసరం. అపోస్తలుడైన పౌలైతే తెస్సలోనికీయులకి రాస్తూ ఆయన అంటున్నాడు, ఎడతెగకుండా ప్రార్థన చేయుడి, ఇది మీ విషయమై తండ్రి దేవుని యొక్క చిత్తం, యేసుక్రీస్తు ప్రభులో దేవుని చిత్తం అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ప్రభు మన దగ్గర నుంచి ఎప్పుడు ఆయన మీద ఆనుకోవడం, ఆయన మీద ఆధారపడ్డమును ఆయన కోరుకుంటా ఉంటున్నాడు. కనుక వీళ్ళు దేవాలయానికి వెళ్ళడం ఏం చూపిస్తా ఉంది అని అంటే, ఇంత పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందిన తర్వాత కూడా సంఘంలో మూడు వేల మంది లేక యేసుని మూడు వేల మంది విశ్వసించిన తర్వాత కూడా చాలా విస్తృతంగా ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగి చాలా విచిత్రపు కార్యాలని వాళ్ళు చూస్తున్నప్పటికీ ప్రార్థన క్రమశిక్షణని మాత్రం వాళ్ళు పోగొట్టుకోలేదు. కనుక క్రమశిక్షణతో కూడిన ప్రార్థన, అంతేకాకుండా ఎడతెరపు లేని ప్రార్థన, ఎక్స్క్లూజివ్ ప్రేయర్, ఇంక్లూజివ్ ప్రేయర్. ప్రార్థన కొరకు ఒక సమయం తీయడం చాలా అవసరం. అంతేకాకుండా ప్రతి సమయంలో ప్రార్థన చేయడం కూడా చాలా అవసరం. నెహెమ్యా ఆయన ప్రార్థన కొరకే ఎడతెరపు లేకుండా కొద్ది కాలము ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడని చెబుతాడు. రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ ప్రేడ్ క్విక్ ప్రేయర్, రాజు ముందు నిలబడి చిన్న ప్రార్థన చేసుకుని రాజుతో మాట్లాడాడని బైబిల్ చెప్తుంది. అంటే ప్రార్థన కొరకు పక్కకి తీసిన నిర్దిష్టమైన సమయము ఉండింది. ప్రార్థన కొరకై ఆయన ప్రతి సమయంలో కూడా దేవుడి మీద ఆధారపడడం కూడా ఉండింది. ఇలా లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఒక కుంటివాడు, బాల్యము నుంచి, చిన్నప్పటి నుంచి, పుట్టుక నుంచి ఈ వ్యక్తి కాళ్ళల్లో బలం లేదు. ఆయన కాళ్ళలో బలం లేదు. ఆయన ఈ యాంకిల్స్లో మడిమెల్లో కూడా బలం లేనివాడుగా ఉంటున్నాడు. ఈ వ్యక్తిని ఎత్తుకొని వచ్చి వాళ్ళు దేవాలయము శృంగారం అనే ఆ ద్వారం దగ్గర పెట్టేవాళ్ళు. ఆయన అడుక్కునేవాడు. కనుక ఈ అడుక్కునేవాడు ఎవరిని చూసినా ఏమి చూసినా కేవలం కొంచెం భిక్షం అడుక్కుంటాడు అంతే, కొంచెం ముష్టిస్తే చాలు అని అనుకుంటాడు. అలాంటి పరిస్థితిలో ఎప్పుడైతే వీళ్ళు లోపలికి నడుచుకుంటా వెళ్తా ఉంటున్నారో అప్పుడు కుంటివాడు వాళ్ళ దృష్టిని మళ్ళించుకుంటా వచ్చాడు. ఏదన్నా ఇచ్చిపోండి అన్నట్టు. పేతురు చెప్తా వచ్చాడు, మా వైపు చూడండి అనగానే వెంటనే ఓకే మా నాకు ఈయన వీళ్ళేదో ఇచ్చిపోతారు అనే ఆశతో వారి వైపు చూశాడు. ఇప్పుడు పేతురు తనతో మాట్లాడడం మనం చూడొచ్చు. పేతురు ఆరో వచనంలో, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మా దగ్గర ఏదైతుందో అది మీకు అది నీకు అనుగ్రహిస్తున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామంలో లేచి నడువు అని చెబుతూ ఆ వ్యక్తి చేతుల్ని పట్టుకొని, ఆ ఆయన కుడి చేతిని పట్టుకొని ఆయన సహాయం చేసి పైకెత్తుతా వచ్చాడు. వెంటనే తన యొక్క కాళ్ళల్లో తన మడిమెల్లో శక్తి వచ్చి ఈ వ్యక్తి లేచి నిలబడి గంతులేయడం మొదలు పెడతా వచ్చాడు. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలని పేతురు తన జీవితంలో కలిగి ఉన్నట్టు ఈ విషయంలో మనం చూడొచ్చు. ఒకటి, విశ్వాసము కలిగి ఉంటా వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభు నామంలో ఇది జరుగుతుంది, యేసు ప్రభు ఏదన్నా చేయగలడు అని యేసు ప్రభుపై విశ్వాసం ఉంటా వచ్చింది. అంతేకాకుండా రెండవది, ఆయన క్రియలు కూడా ఉంటా వచ్చాయి, చేయి పట్టి లేపుతా వచ్చాడు. మూడవది, ఆయన హృదయంలో ప్రేమ జాలి కూడా ఉంటుంది ఉంటా వచ్చింది. యాకోబు చాలా స్పష్టంగా చెబుతూ క్రియలు లేని విశ్వాసం మృతము అని చెప్తున్నాడు. కనుక ఒకవేళ విశ్వాసం ఉంది కానీ క్రియలు లేకపోతే అసలు ఆ విశ్వాసం ఒట్టిదే. నిజమైన ఏ మనిషి అన్నా ఏదన్నా చేశాడు అని అంటే నమ్మకం ఉంది కాబట్టే చేస్తాడు. నమ్మకం లేకపోతే మనం ఏమీ చేయము. మనం చేసే ప్రతీది కూడా ఏదో దాన్ని మనం నమ్ముతాం. అది సరైన నమ్మకమో అది సరి కాని నర నమ్మకమో వేరే సంగతి, కానీ మనం చేసే ప్రతి క్రియ వెనకాల నమ్మకం ఉంటుంది. కనుక నమ్మకం ఉంది కానీ క్రియలు లేదు అనేది అసాధ్యము. నమ్మకం, విశ్వాసం ఖచ్చితంగా క్రియలను వెంట పెట్టుకుంటుంది. కనుక విశ్వాసము క్రియలు కలిసి వెళ్ళాలి. ఇప్పుడు పౌలు కొరింథీయులకు రాస్తూ అంటాడు, నేను ఎంత చేసినా నాకు ఈ పర్వతాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఆ సముద్రంలో పారేసేంత విశ్వాసం ఉంటున్నప్పటికీ ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే, ఒట్టివాడని అని చెబుతున్నాడు. అంటే విశ్వాసము నిజమైందైతే క్రియలతో ఉంటుంది. ఒకవేళ విశ్వాసం ఉంది కానీ ప్రేమ లేకపోతే చేసే పని శూన్యమే, చేసేవాడు కూడా వ్యర్థమే. కాబట్టి క్రియలు, విశ్వాసము, ప్రేమ ఈ మూడు చాలా ప్రాథమికమైనవి, చాలా ప్రాముఖ్యమైనవి. వీటిల్ని మనమెన్నడూ పోగొట్టుకోకూడదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కనుక పేతురు ఈ మూడింటిని ఆయన జోడిస్తా వచ్చాడు. కనుక మనము ఒక వ్యక్తి కొరకు లేక ఏదైనా విషయం కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన చేసిన దాని కొరకై మనము క్రియ కూడా చేయాలి, మనం అడుగు కూడా ముందుకు వేయాలి. అంతేకాకుండా వీటన్నిటి వెనకాల దేవుని మీద, ఎదుటి వ్యక్తి మీద ప్రేమ అనేది మనకి స్ఫూర్తినిచ్చి ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఇట్లా ఈ వ్యక్తి ఎప్పుడైతే గంతులు వేస్తూ నడుచుకుంటూ వీరితో పాటు దేవాలయంలోకి వచ్చాడు, దేవాలయంలో ఉంటున్న వారందరూ ఆశ్చర్యపోతా వచ్చారు. అయ్యో ఈయనెట్లా నడుస్తూ ఉంటున్నాడు అని ఆశ్చర్యపోయి ఇక ఆయన పేతురు యోహానును వదలకుండా పట్టుకొని ఉన్నప్పుడు పదకొండవ వచనంలో జనం అన్ని వైపుల నుంచి పరిగెత్తుకుంటా సొలొమోను కాలనేడ్ అనే ప్లేస్లోనికి పరిగెత్తుకుంటా గుంపులు గుంపులుగా వచ్చేస్తా వచ్చారు. గుంపులుగా వచ్చినప్పుడు ఇప్పుడు పేతురు మాట్లాడడం మొదలు పెడతా వచ్చాడు. పన్నెండవ వచనంలో ఈయన అంటా ఉంటున్నాడు, పేతురు ఇదే మా శక్తి అన్నట్టు లేకపోతే మా భక్తి అన్నట్టు విచిత్రంగా మా వైపు ఎందుకు చూస్తున్నారు? ఎంత నిర్దిష్టంగా ఈ వ్యక్తిలో మార్పును మనం చూడొచ్చు. అంతకు మునుపు అందరూ నా వైపు చూడాలి అన్నట్టు బ్రతికేవాడు. అంతకుముందు యేసు ప్రభువారు మీరందరూ నన్ను వదిలిపెట్టి పోతారంటే మీరందరూ పోతారేమో ప్రభువా, నేను మాత్రం నీతో పాటు ప్రాణం పెడతాను, నేను వెనక్కి వెళ్ళేవాడిని కాదు అని చెప్పుకుంటా వచ్చిన ఈ పేతురు, నేను గొప్ప అని చూపించుకుంటా వచ్చిన ఈ పేతురు ఇప్పుడు తాను గొప్పతనం చూపించుకోవడానికి చాలా బంగారు అవకాశం వచ్చినప్పుడు, మంచి వేదిక ఉన్నప్పుడు, నేను భక్తిపరుడిని, నేను దేవునితో బాగున్నాను కాబట్టి ఇది అయింది అన్న అందరూ నమ్మే అలాంటి పరిస్థితుల్లో తన భక్తి తన శక్తి కాదు కానీ యేసుని చూపించడం ఆయన చాలా విచిత్రమైన మార్పు పరిశుద్ధాత్మ దేవుడు తనలో తీసుకొని వచ్చిన దానికి రుజువు. ఆయన ఇప్పుడు యేసుని చూపించే ప్రయత్నంలో ఉన్నాడు. ఇప్పుడు ఆ యేసుని చూపించడం మాత్రమే కాదు కానీ వెంటనే ఆయన సువార్త ప్రకటించేయడం మొదలు పెడతా వచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో మనము కూడా మన శక్తి, మన భక్తి, నా వల్ల జరిగింది ఏదన్నా గొప్ప కార్యం జరిగితే దేవునికి పూర్తి మహిమ ఇచ్చి దాని ద్వారా ప్రజలని సిలువ దగ్గరికి, రక్షణ దగ్గరికి తీసుకొని రావాలే తప్ప మన వైపు ఆకర్షించుకోవడం ఏ మాత్రం ఏ మాత్రము వాక్యానుసారమైంది కాదు. పౌలు బర్నబాలు కూడా ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారిని జియస్ అని, హెర్మి అని దేవతలుగా చూసినప్పుడు వారు బట్టలు చింపుకొని చాలా రాడికల్గా రియాక్ట్ అవుతొచ్చు. మేము దేవతలం కాదు, మేమేంటి, మేము మనుషులం కదా అని చాలా క్లియర్గా రాడికల్గా రియాక్ట్ అవుతా వచ్చారు. కనుక మన జీవితాల్లో మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు స్ట్రెయిట్గా స్ట్రెయిట్గా ప్రభువుని మాత్రమే చూపించే ప్రయత్నంలో ఉండాలి. బాప్తిజం ఇచ్చి యోహాను అంటున్నాడు, నేను తగ్గవలసినది ఆయన హెచ్చవలసినది. మనం తగ్గకుండా మన హెచ్చింపు దేవుని హెచ్చింపు ఒకేసారి జరగదు. మనం తగ్గితేనే ఆయన నిజంగా మనం హెచ్చించగలిగిన వారంగా ఉంటాం. కనుక ఎప్పుడైనా ఒక మనిషి తనను తాను హెచ్చించుకుంటా ఉంటున్నప్పుడు అది పరిశుద్ధాత్మ దేవుని వలన కలిగిన కార్యం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ హెచ్చింపులో ఎన్నడూ లేడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసుని హెచ్చించే పని మీద మాత్రమే ఉంటాడు అనే విషయాన్ని మనం రూఢిగా నమ్మాలి. ఆ తర్వాత ఇక ఇక్కడ నుంచి మొదలు పెడుతూ సువార్తను చాలా చక్కగా చెప్తూ మీరు యేసుని సిలువేశారు అని ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారే మెస్సయ్య, ఆయనే క్రీస్తు, ఆయనే ప్రభు, ఆయనే మన రక్షకుడు అని చెబుతూ ఈ యేసుని మీరే సిలువేశారని ఖచ్చితంగా ఒప్పింపజేస్తా ఉంటున్నాడు. భయ భయం లేకుండా మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు జీవపు జీవానికి కర్త అయిన ఆయనని సిలువేసి చంపేస్తా వచ్చారు. అయితే మీరేదో చంపారు కాబట్టి ఆయన బలహీనంగా చచ్చిపోయాడు అని చెప్పట్లేదు. కానీ ఆయన సార్వభౌముడైనప్పటికీ తగ్గింపుని బట్టి ప్రాణం పెట్టాడు, ప్రేమను బట్టి ప్రాణం పెట్టాడు, దేవుని అనంతకాల సంకల్పంను బట్టి ప్రాణం పెట్టాడు. ఇక్కడ పేతురు సువార్తలో ఆయన యేసుక్రీస్తు ప్రభువారే ఒక్కడే, ఆయనే వాక్యము చూ చూపించే ఆ మెస్సయ అని చూపిస్తా ఉంటున్నాడు. ఆయన దేవుడు అని చూపిస్తున్నాడు. రెండవది, ప్రజలు మీరే, మీ పాపమే. ఇది కేవలం ఆనాడు ఉంటున్న యూదులు మాత్రమే కాదు, కానీ మన పాపం కూడా ఆయన సెలవు మీద పెట్టింది. కాబట్టి మనం కూడా కారకులం అనే విషయాన్ని మనం గ్రహించాలి. అంతేకాకుండా ఆయన ఏదో బలహీనంగా చచ్చిపోలేదు, కానీ అధికారపూర్వకంగా ప్రాణం పెట్టారు. ఆయన చెప్పి ప్రాణం పెట్టారు. ఆయన చెప్ తిరిగి లేస్తానని చెప్పి ప్రాణం పెట్టారు. చెప్పినట్టే ఆయన తిరిగి లేస్తా వచ్చాడు. భయముతో బలహీనతతో ఆయన ప్రాణం పెట్టలేదు, కానీ సాహసముతోనే ఆయన దేవుని అనంత సంకల్పం చొప్పునే మానవ ప్రా పాపపు ప్రాయశ్చిత్తం కొరకే ప్రాణం పెడతా వచ్చాడు. ఇది పాత నిబంధన నుంచి ఆయన తీసుకొని ఎన్నో రుజువులు తీసుకొని చెప్తా వచ్చాడు. సమూయేలు మొదలుకొని ప్రవక్తలందరూ ఇది చెప్పారు, క్రీస్తు శ్రమ శ్రమ పాలు కావాలని. మోషే గురించి రాస్తూ ఆయన చెబుతా వచ్చిన మాట ద్వితీయోపదేశకాండ పద్దెనిమిది అధ్యాయం పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది వచనాలని ఆయన తీసుకొని వస్తూ ఇరవై రెండవ వచనం చెప్తున్నాడు. దేవుడు మీకు నాలాంటి ప్రవక్తని ఇంకొక ఆయన లేపుతాడు. మీరు ఆయన మాట, ఆయన చెప్పేదంతా మీరు వినాలి. ఎందుకంటే ఆయన మాట వినకపోతే ప్రజల నుంచి మీరు కత్తిరించబడతారు. అంటే యేసు మాట వినాలి, యేసు దగ్గరికి రావాలి, యేసుని స్వీకరించాల్సిందే. పేతురు చెప్తున్నాడు, మరొక మార్గం లేదు, లేకపోతే విడనాడబడతారు, లేకపోతే మీరు మీ పాపంలోని నాశనం అయిపోతారని చెప్తున్నాడు. చివరికి వచ్చేటప్పటికి ఆయన ఒక చాలా చక్కటి సామర్థ్యాన్ని చెప్తా ఉంటున్నాడు. ఇరవై ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, అబ్రహాం వాగ్దానం యొక్క నిజమైన నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభు ద్వారా జరుగుతుంది. ఈ యేసు ప్రభు ఆయన అంటున్నాడు మిమ్మల్ని ఆశీర్వదించి, ఏంటి ఆశీర్వాదము అని అంటే, He will bless you by helping you to turn away from all your wicked ways. ఏంటి ఆశీర్వాదం అంటే మీ చెడు మార్గములన్నిటి నుంచి మిమ్మల్ని మలిచే ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం యేసు ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. కనుక యేసుని చాలా స్పష్టంగా ఉన్నతంగా హెచ్చిస్తూ మాట్లాడుతున్నట్టు పేతురు కనిపిస్తూ ఉంటున్నాడు. యేసే క్రీస్తని, యేసు యేసుని మన పాపమే శిలువ మీద పెట్టిందని, అయినను ఆయన బలహీనంగా చచ్చిపోలేదు కానీ దేవుని ఉద్దేశానుసారంగానే ప్రాణం పెట్టాడని, అంతేకాకుండా ఈ యేసు ఈ యేసు ఆ ప్రవక్తలు చూపించిన ఈ యేసు మనలను దేవుని వైపు తీసుకొని వస్తాడు, మన స్వభావంని మారుస్తాడు అని అద్భుతమైన ఉన్నతమైన విధానంలో యేసుని పరిచయం చేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా భక్తి, మా శక్తి మమ్మల్ని మేము చూపించుకోకుండా ప్రతి విషయం వెనకాల యేసుని చూపించడానికి సాయం చేయండి. విశ్వాసము, క్రియలు, ప్రేమ జోడించి మేము బ్రతకడానికి, పరిచర్య చేయడానికి సహాయం చేయండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.